కొరియన్ వాళ్ళ సీక్రెట్ ఫేస్ వాష్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా తెలుసుకుందాము. సో ఒక రెండు స్పూన్లు బియ్యం అనేది తీసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని తర్వాత ఒక అర్ధ కప్పు నీళ్ళు అనేది వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక గంట సేపు నానితే సరిపోతుంది. బియ్యం బాగా కడిగేసుకొని నానాక అందులో వచ్చే నీళ్ళు అనేది మనం సపరేట్ చేసుకొని గ్లిజరింగ్ సోప్ అంటే మనం పేరు సోపు కానీ మామూలుగా గ్లిజరింగ్ సోప్ కానీ తీసుకొని కొద్దిగా అనేది వేసుకొని చిన్న చిన్న పీసులు అనేది కట్ చేసుకొని మనము ఆ రైస్ వాటర్లోనే వేసేసుకొని బాగా మెల్ట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మెల్ట్ చేసేసుకున్నాక సోప్ అంతా మెల్ట్ అయిపోతుంది. సో మెల్ట్ అయిపోయినాక స్టవ్ ఆఫ్ చేసేసినాక పూర్తిగా చల్లారినాక విటమిన్ ఈ క్యాప్సుల్ ఒకటి, కాల్ టీ స్పూన్ అంతా అలోవెరా జెల్, ఒక అర్ధ స్పూను బియ్యం పిండి వేసుకొని బాగా మిక్సింగ్ చేసేసుకొని ఈ మాదిరిగా బాటిల్కి అనేది వెత్తి పెట్టుకొని మనం పొద్దున్నే సాయంత్రం రెండు పూట్లు కూడా ఫేస్ వాష్ అనేది చేసుకోవచ్చు. స్కిన్ అయితే కనుక వైట్గా బ్రైట్గా స్మూత్గా ఉంటుంది, గ్లాసీ స్కిన్ లాగా ఉంటుంది. కొద్దిగా మనం ఈ ఫేస్ వాష్ అనేది తీసుకొని సో ఫేస్కి అంతా కూడా అప్లై చేసేసుకొని ఈ మాదిరిగా రుద్దినామంటే జిడ్డు మురికి అంతా కూడా క్లియర్ అయిపోతుంది. స్కిన్ అనేది వైట్గా అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి.